ఆదిలాబాద్లో రైతన్నలతో అందరితో కూడా పెద్ద ఎత్తున కూడా ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేయడం జరిగింది. రైతన్నలందరూ కూడా ఇక మోడీ ఎరువుల ఫ్యాక్టరీ నుంచి ఏం మాట్లాడబోతారు రామగుండం నుంచి అనేది ఆసక్తిగా చూస్తున్నారు. ప్రస్తుతం మనకు డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి సత్యనారాయణ కూడా అందుబాటులో ఉన్నారు ఆదిలాబాద్ నుంచి. సరే, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సత్యనారాయణ గారు, ఈరోజు ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో మనకు ఆల్మోస్ట్ ఆల్ బీజేపీ నేతలందరూ కూడా మోడీ వైపు తిరుగుతున్నాక రైతన్నలందరూ కూడా ఒకసారిగా రైతన్నలు మొత్తం కూడా మోడీ ఏం మాట్లాడతాడు అనేటువంటి ఆసక్తి రేపుతున్న పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ప్రతి చోట కూడా బీజేపీ నేతలు ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా దృష్టి సారించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మోదీ మాటలు మొత్తం కూడా రైతన్నలు వినాలి అన్నటువంటి ఆలోచనలు కనబడుతున్నాయి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
మనం ఉన్నాం. ఇక్కడైతే ఉదయం నుంచి ఇక్కడ పలు మండలాల నుంచి, జైనాథ్ బేలా మండలాల నుంచి ప్రజలైతే చాలా భారీగా తరలిచ్చారు. తరలిచ్చి ఇందాక అంటే నరేంద్ర మోడీ గారి పర్యటన ఆద్యంతం ఆసక్తికరంగా ఉండే అవకాశం ఉందని, అయితే ఏం మాట్లాడతారు, రాష్ట్ర ప్రజలకు ఎలాంటి సందేశం ఇస్తారని చెప్పేసి ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించి మధ్యాహ్నం 1 గంటకే మోదీ గారు అక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ దిగారు. అక్కడ బేగంపేటలో జరిగినటువంటి ఒక బహిరంగ సభలో మోడీ మాట్లాడిన తీరుని అందరూ కూడా ఆసక్తిగా గమనించారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక్క మాట, అంటే కేసీఆర్ పై ఒక్క మాట కూడా కేసీఆర్ ప్రస్తావన తీసుకురాకుండా కూడా ఆ కేసీఆర్ గురించి, అంటే రాష్ట్ర ప్రభుత్వం గురించి, తర్వాత రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాల గురించి ప్రధానమంత్రి మోదీ గారు అయితే చాలా అంటే ఇక్కడ హైదరాబాద్, ముఖ్యంగా తెలంగాణలో అయితే తెలంగాణలో పూర్తిగా మూఢనమ్మకాల రాజ్యం నడుస్తుందని, తర్వాత ఇక్కడైతే పూర్తిగా అవినీతి పాలన, తర్వాత వారసత్వ పాలన నడుస్తుందని చెప్పేసి మోదీ గారు అయితే ఆ ప్రసంగంలో చెప్పారు. ఆ తర్వాత ఇందాకే రామగుండం చేరుకున్నారు. మరి కాసేపట్లో రామగుండంలో 3000 పైచిలుకు కోట్లతో ఏర్పాటు చేసినటువంటి ఒక ఎరువుల కర్మాగారాన్ని అయితే అక్కడ ప్రారంభించి ఆ తర్వాత జాతికి అంకితం చేయనున్నారు ప్రధానమంత్రి మోదీ గారు. అయితే ఆ సభ ఏదైతే ఉందో 4 గంటలకు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇప్పుడైతే మనకు ఇక్కడ ఈ యొక్క వీక్షణ అంటే ఆ ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఈ యొక్క మోదీ పర్యటన ఆసాంతం చూసేందుకు ఉదయం నుంచే బేలా, జైనథ్ మండలాల నుంచి ఆ బీజేపీ కార్యకర్తలు, ప్రజలు భారీగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని బీజేపీ నాయకులు ఆ కంది శ్రీనివాసరెడ్డి గారి ప్రజాసేవా భవన్కి తరలొచ్చారు. ఆ బేగంపేట లైవ్ కూడా చూశారు. మరి కాసేపట్లో ఇక్కడి యొక్క రామగుండం లైవ్ కూడా చూడబోతున్నారు. అయితే మనతో పాటు కొంతమంది నాయకులు ఉన్నారు. వారి యొక్క ఆసక్తి మనం గమనిద్దాం. ఎప్పుడు వచ్చారు, ఏం చేశారు, అంటే మోదీ గారి ప్రసంగం ఏ విధంగా ఉండబోతుందో మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇప్పుడు అంటే మోదీ గారి ప్రసంగం ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
మన భారతదేశానికి మోదీ గారు అంటే ఒక దేవుని రూపంలో వచ్చిండు, దేవుని రూపంలో వచ్చిండు మా ప్రధానమంత్రి అని ఇక్కడ రైతులు అంటున్నారు. ఎందుకంటే ఇంత పెద్ద యూరియా 3 కోట్లతో 4 కోట్లతో యూరియా కర్మాగారాన్ని ప్రారంభించిండంటే ఈరోజు మోదీని ఒక దేవుణ్ణి పూజించినట్టు ఈ రైతులు దేవుణ్ణి ఒక దేవుని లెక్క మాకు వచ్చిండని మా యొక్క బేల మండల వాసులు, మరి ఆదిలాబాదు నియోజకవర్గమే కాకుండా ఆదిలాబాద్ జిల్లా వాసులు కూడా అంటున్నారు.
అలాగే మనతో పాటు బీజేపీ నాయకులు కంది శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మోదీ గారి యొక్క ప్రసంగం ఎలా ఉండబోతోంది, తర్వాత ఆ రాష్ట్ర ప్రజలకు ఎలాంటి సందేశాన్ని ఇస్తారనుకుంటున్నారు? అంటే మొత్తం మీద ఇక్కడ ఈ యొక్క సభ నుంచే ఈ నెక్స్ట్ ఎలక్షన్లకి యుద్ధ భేరీ స్టార్ట్ అవుతుందని భావించవచ్చు.
ఈరోజు రామగుండానికి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాక సందర్భంగా జైనథ్ మండలం నుంచి, బేల మండలం నుంచి, ఆదిలాబాద్ రూరల్ మండలం నుంచి అనేక మంది రైతులు, రైతు బిడ్డలు ఈరోజు ప్రధానమంత్రి గారిని వీక్షించడానికి రావడం జరిగింది. మన క్యాంప్ ఆఫీసులో ఐదు తెరలు ఏర్పాటు చేశాము. సో ఇలాంటివే 5 తెరలు, చాలా పెద్ద పెద్ద తెరలు ఏర్పాటు చేశాము, స్క్రీన్స్. సో నరేంద్ర మోడీ గారి సభను ప్రత్యక్షంగా వీక్షించడానికి మాకు చాలా మంచి ప్రతిస్పందన వస్తుంది. నరేంద్ర మోడీ గారు ఇప్పుడు మా కార్యకర్తలు చెప్పినట్టే మా కార్యకర్తల గుండెల్లో నరేంద్ర మోడీ గారు ఒక మనిషి కాదు, ఒక దైవ స్వరూపము. అంటే he's a God's messenger, అంటే దేవుడు పంపించిన దూత నరేంద్ర మోడీ గారని నా అభిప్రాయం. సో అంటే నరేంద్ర మోడీ గారి అనేకమైనటువంటి సంక్షేమ పథకాల్ని, నరేంద్ర మోడీ గారి పథకాల్ని, అభివృద్ధిని, అవినీతి లేని పాలన చూసి వందలాదిగా మన పార్టీలో చేరడానికి వస్తున్నారు. ఈ రోజు రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ఒక్క తెలంగాణకే, మన ఒక్క ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలకే తలమాన్యం కాదు, యావత్ తెలంగాణకి, భారతదేశానికి 6,500 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి ఈ ఫ్యాక్టరీని ప్రధానమంత్రి గారు రైతుల కోసం, రైతులు లైన్లలో నిలబడి, క్యూలలో నిలబడి 3-3 రోజులు, 4-4 రోజులు యూరియా కోసం, బ్లాక్ మార్కెట్ లో యూరియా కోసం లైన్లో నిలబడడానికి నిలబడుతుండే. ఎన్నో ఎన్నో మోసాలు బ్లాక్ మార్కెట్ లో, వాళ్ళకి నకిలీ యూరియాని సప్లై చేసేవాళ్ళు, దళారులు, వాళ్ళకి మోసం చేసేవాళ్ళు. ఇప్పుడు 6,500 కోట్లతోని ఏర్పాటు చేసినటువంటి ఈ ఫ్యాక్టరీలో సగం ఎంత ఉత్పత్తి అయిన యూరియా అయినా సగానికి సగం మన తెలంగాణ ప్రాంతానికే చెందుతుందని మా ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళతో కలిసి వాళ్ళ మధ్యలో కూర్చొని నరేంద్ర మోడీ గారి రామగుండం సభను ప్రత్యక్షంగా చూడడము నా అదృష్టంగా భావిస్తున్నా. రైతులందరికీ నేను నరేంద్ర మోడీ గారిని, రైతులందరి తరపున నరేంద్ర మోడీ గారికి స్వాగతం పలుకుతున్నా.
ఇప్పుడు బేగంపేట ప్రసంగాన్ని కనుక మనం వీక్షించినట్టయితే బేగంపేట ప్రసంగంలో ఎక్కడ కూడా అంటే కేసీఆర్ ప్రస్తావన మటుకు తీసుకురాకుండా ఆ రాష్ట్ర ప్రభుత్వం మీద మాత్రం తీవ్ర విమర్శలు చేశారు. దీన్ని ఎలా అర్థం?
నరేంద్ర మోడీ గారు, బీజేపీ సర్కారు ఎప్పుడు కూడా అంశాల ప్రాతిపదికన, ప్రజా సమస్యల ప్రాతిపదికన ప్రజలకేం కావాలనో చెప్తా ఉంటది. సో ఇప్పుడు ప్రధానమంత్రి గారు ఈ రోజు స్పీచ్ విన్న తర్వాత మాత్రం గూస్ బంప్స్, అంటే మా అందరికీ కూడా ఒక జోష్ వచ్చేసింది.
మునుగోడు ఒక పెద్ద భరోసా ఇచ్చింది. మునుగోడులో నైతిక విజయం మాదే, భారతీయ జనతా పార్టీదే. ఈసారి నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో, మా ప్రధానమంత్రి గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అగ్నిబరాటలై పోరాట యోధులై పోరాడతారు. ఖచ్చితంగా ఒక సంవత్సరం తర్వాత జరగబోయేటువంటి సాధారణ అసెంబ్లీ ఎన్నికలల్లా మేము అత్యధిక స్థానాలు 85కు పైగా స్థానాలు గెలవబోతున్నాం తెలంగాణ అసెంబ్లీ స్థానాలు. మా బీజేపీ ముఖ్యమంత్రి వస్తారు, మా ప్రధానమంత్రి గారు ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది తప్పకుండా.
సార్, మునుగోడులో చూస్తే రాజగోపాల్ రెడ్డి ఓడిపోయారో కానీ బీజేపీ మాత్రం గెలిచిందన్నటువంటి ఒక వినికిడి అయితే అక్కడ వినిపిస్తుంది. అంటే అక్కడ ఓటింగ్ శాతం పెరగడం కానీ, గతంలో ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు గెలవడం, ఇవన్నీ కూడా వచ్చే ఎలక్షన్లో బీజేపీకి మంచి ఊపు వచ్చే అవకాశం ఉందని అయితే ప్రజలు అనుకుంటున్నారు. మీరేమంటారు సార్?
మా ఆదిలాబాద్ లో అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యేకి డిపాజిట్ కూడా రాదు. చూడండి మీరు, చిత్తు చిత్తుగా ఓడిపోతాడు ఆయన. అట్లా మునుగోడుల బీజేపీ నైతిక విజయం సాధించింది. అట్లే తెలంగాణ అంతటా చాలా మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు అభ్యర్థులకు, టీఆర్ఎస్ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రావు. భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధిస్తుంది. ప్రజలు గెలిచిండ్రు, మునుగోడు గెలిచింది, ప్రజలు గెలిచిండ్రు, తెలంగాణ ప్రజలు గెలిచిండ్రు. సో ప్రజల విజయమే ప్రజాస్వామ్యం, the beauty of democracy. గెలుపు ఓటములలో ప్రజల సమస్యల్ని, గెలుపు ఓటములతో సంబంధం లేకుండా ప్రజల సమస్యల్ని ఎప్పటికప్పుడు బయటకు తీసుకురావడమే, ప్రజల సమస్యల మీద పోరాటం చేయడమే బీజేపీ కార్యకర్తలుగా, బీజేపీ సానుభూతి పరులుగా, బీజేపీ కరుడు కట్టినటువంటి నాయకులుగా మా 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 తక్షణ కర్తవ్యం. ప్రజల సమస్యలు ఎక్కడుంటే బీజేపీ అక్కడుంటది. బీజేపీ గరీబోళ్ళ పార్టీ. బీజేపీ ఎరువుల ఫ్యాక్టరీని ప్రారంభించిన నరేంద్ర మోడీ గారికి ఇప్పుడు రైతుల రాజ్యం కోసమే, రైతన్నల కోసమే ఎరువుల ఫ్యాక్టరీని 6,500 కోట్లు పెట్టి, ఇందులో ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం రూపాయి లేదు. 6,500 కోట్లు మొత్తం కేంద్ర ప్రభుత్వమే భరించింది. ఎరువుల మీద 84,000 రూపాయలు సంవత్సరానికి సాలిన సబ్సిడీ ఇస్తున్నది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే రైతు ప్రభుత్వము, రైతుల రాజ్యము. అండ్ నరేంద్ర మోడీ గారి బీజేపీ ప్రభుత్వమే గరీబోళ్ళ పార్టీ, గరీబోళ్ళ ప్రభుత్వం.
అయితే కొంత ప్రసంగంలో ప్రస్తావిస్తూ అంటే కేంద్ర ప్రభుత్వ పథకాలను రాష్ట్ర ప్రభుత్వ పథకాలుగా చేసి ప్రభుత్వం లబ్ధి పొందేందుకు చూస్తుందని చెప్పేసి అన్నారు. దీనిలో చూడండి.
ఖచ్చితంగా అండి. రైతు వేదికలకు ఇచ్చినటువంటి డబ్బులు కేంద్ర ప్రభుత్వం పంపించినవి, పింఛన్లకు ఇస్తున్న డబ్బులు కేంద్ర ప్రభుత్వం పంపిస్తున్నవి, వైకుంఠ ధామాలకు ఇస్తున్న డబ్బులు కేంద్ర ప్రభుత్వం పంపిస్తున్నవి. అమృత్ పథకం కింద నగరాల్ని డెవలప్ చేసే కార్యక్రమం, నగరాల్ని అభివృద్ధి చేసే కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం పంపిస్తున్నవి. కేంద్ర ప్రభుత్వం పంపిస్తున్నటువంటి ఇప్పుడు సోయాబీన్లు కానీ, శనగలు కానీ, పత్తి కానీ ఈ మద్దతు ధర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ 200-300 రూపాయలు ఉంటుంది మద్దతు ధర, మిగతాది మొత్తం కేంద్ర ప్రభుత్వం ఇచ్చుకుంటున్నది. రైతులందరికీ తెలుసు ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం పథకాలు. రాష్ట్ర ప్రభుత్వం రంగేసుకుంటున్నారు, రాష్ట్ర ప్రభుత్వం జెండా పెట్టుకుంటున్నారు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఫోటో పెట్టుకుంటున్నారు. ఇది కేంద్ర ప్రభుత్వ నిధులు, కేంద్ర ప్రభుత్వం రైతులకు ప్రత్యక్షంగా ఇస్తున్నటువంటి నిధులు, ఎరువుల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏముందండి, ఉద్యోగులకు జీతాలు కూడా సరిగా ఇవ్వలేని పరిస్థితులలో ఉంది. ధనిక రాష్ట్రాన్ని బీద రాష్ట్రంగా మార్చిండ్రు. సో మా రైతులకి సరిగా పింఛన్లు కూడా ఇవ్వలేని పరిస్థితులలో ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. సో కేంద్ర ప్రభుత్వ పథకాలన్నింటినీ మేము ప్రజలందరికీ దృష్టికి తీసుకెళ్తాము. బీజేపీయే గరీబోళ్ల పార్టీ, బీజేపీయే రైతుల పార్టీ, బీజేపీయే పేద బిడ్డల పార్టీ, బీజేపీయే మధ్యతరగతి ప్రజల పార్టీ. భారతీయ జనతా పార్టీతోనే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి, మా ఆదిలాబాద్ అభివృద్ధి సాధ్యమవుతుందని నేను గట్టిగా నమ్ముతున్నా, ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
అలాగే ప్రసంగంలో కేసీఆర్ ప్రభుత్వం ఒక అంటే వారసత్వం అంటే కుటుంబ సభ్యుల పార్టీగా ప్రస్తావించారు, దీన్ని ఎలా అర్థం చేస్తారు?
కేసీఆర్ గారు కేసీఆర్ గారి కొడుకే కాదు, ఇక్కడ మాకు ఇక్కడ ఇంకో కేసీఆర్ దాపరించాడు, జోగు రామన్న జోగు రామన్న కొడుకు. సో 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 కుటుంబ పాలన దేశానికి మంచిది కాదు. ఎవరైనా నిఖార్సైన బిడ్డలు, వంశపారంపర్య పాలన వల్ల తెలివిన్న బిడ్డలు, యూత్లు, ఎంతో కష్టపడే వాళ్ళు, మంచి టాలెంటెడ్ పీపుల్ రాజకీయాల్లోకి రాకుండా ఆపేస్తుంది. సో వంశపారంపర్య పాలన మంచిది కాదు. సో ఇది రాజరికం కాదు. ఇది తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత మన్మడు, మన్మడి తర్వాత ఇంకో ముని మన్మడు, అట్లా రావడానికి ఇది నరేంద్ర మోడీ గారు ఒక గరీబోళ్ళ బిడ్డ, గరీబోళ్ళ ఇంట్లో పుట్టిండు. నేను రైతు బిడ్డను, గరీబోళ్ళ ఇంట్లో రైతు బిడ్డను నేను. మేమందరం నరేంద్ర మోడీ గారి నుంచి చిన్నప్పటి నుంచి ఎంతో స్ఫూర్తి పొందిన, ఆయన జీవితం నుంచే నేను స్ఫూర్తి పొందిన. నా భారతీయ జనతా పార్టీలో నా కార్యకర్తలకు ఎంతో మందికి చెప్తుంటా, నరేంద్ర మోడీ గారి నుంచి నేను ఎంతో స్ఫూర్తి పొందిన, ఆయన గరీబోళ్ళ బిడ్డ, ఆయన్ని చూసే ఇప్పుడు మేమందరం ఒక శక్తిలాగా ఆయన్ని చూసి మేమందరం కూడా వారిలాగా ప్రజలకు ఎంతో సేవ చేయొచ్చు అనేటువంటి నమ్మకం కలుగుతుంది. సో బీజేపీ గరీబోళ్ళ పార్టీ. ఏ గరీబోళ్ళ బిడ్డ అయినా ఎమ్మెల్యే కావచ్చు, ఏ గరీబోళ్ళ బిడ్డ అయినా మంత్రి కావచ్చు, ఏ గరీబోళ్ళ బిడ్డ అయినా ముఖ్యమంత్రి కావచ్చు, ఏ గరీబోళ్ళ బిడ్డ అయినా ప్రధానమంత్రి కావచ్చు, ఎంపీ కావచ్చు, కేంద్ర మంత్రి కావచ్చు. అది బీజేపీ పార్టీలోనే సాధ్యం. టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇవన్నీ వంశపారంపర్య పార్టీలు, కుటుంబ పార్టీలు, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు, ఇవన్నీ ప్రైవేట్ లిమిటెడ్ పార్టీలు. వాళ్ళ కుటుంబం, వాళ్ళు వాళ్ళ కొడుకు, వాళ్ళ మనమడు, వాళ్ళ ముని మనమడు, ఇక వాళ్ళ చిట్టి రాజు, చిట్టి యువరాజు, ఇక యువరాజులు జరుపుతూనే ఉంటారు. వాళ్ళందరికీ ఇక ప్రజల్ని బానిసలాగా వాళ్ళు చూస్తూనే ఉంటారు. బీజేపీ ఒక్కటే ప్రజాస్వామ్యానికి విలువిచ్చే పార్టీ. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావడం కూడా ఒక పేదింటి బిడ్డ, గరీబోళ్ళ ఇంటి బిడ్డ ప్రధానమంత్రి కావడం అంటే it's a beauty of democracy. ప్రజాస్వామ్యం యొక్క అందమే ఇది. ఈ రోజు ఒక మామూలు ఆదివాసీ మహిళ రాష్ట్రపతిగా ప్రథమ మహిళగా అయిందంటే it's a beauty of democracy. అది భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమైంది, అది వేరే పార్టీలు చేయలేదు. 75 సంవత్సరాలలో ఒక ఆదివాసీ బిడ్డ రాష్ట్రపతిగా చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. ఈ రోజు ఇప్పుడున్నటువంటి స్పీకర్ గారు కానీ, మొన్న ఉన్నటువంటి దళిత వర్గానికి చెందినటువంటి రామ్నాథ్ కోవింద్ గారు కానీ, ఆదివాసీ బిడ్డలకి, దళిత బిడ్డలకి, మన బీసీ బిడ్డలకి అందరికీ కూడా మేలు చేసేది ఒక బీజేపీ పార్టీ అండి. బీజేపీ ఒక్కటే బీసీ, ఎస్టీ, ఎస్సీలని కాపాడుకునే పార్టీ. బీజేపీ ఒక్కటే పేదలను, గరీబుల్ని కాపాడుకునే పార్టీ. మా ప్రధానమంత్రి గరీబుల్లే, మా ప్రజలందరూ గరీబోళ్లకు సేవ చేయడానికి మా ప్రధానమంత్రి స్ఫూర్తిగా తీసుకుని మేమందరం అగ్గి పరాటల్లా కష్టపడతాం.
అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా అంటే బీజేపీలో గత సంవత్సర కాలంగా చూస్తున్నట్టయితే ఒక మంచి ఊపైతే వచ్చింది. ఎందుకంటే ఆ కేంద్రం నుంచి పెద్దలు ప్రధానమంత్రి మోదీ గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, అంటే వరుస పర్యటనలుతుంటే తెలంగాణ మీద ప్రత్యేక ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. మీరేమంటారు?
100% మా పార్టీ అధిష్టానం తెలంగాణ మీద ప్రత్యేక ఫోకస్ పెట్టింది. అందుకే నేను చెప్తున్నా, 119 అసెంబ్లీ స్థానాల్లో 85 స్థానాలకు, అసెంబ్లీ స్థానాలకు పైగా బీజేపీ గెలవబోతున్నాం. 85 ఎమ్మెల్యేలని, తెలంగాణలో 85 ఎమ్మెల్యేలని గెలిపించి నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇస్తాం మేము తప్పకుండా.
అది ఇక్కడ ఆదిలాబాద్ లో ప్రజాసేవా భవన్ లో నాయకులు చెప్తున్నది. ఖచ్చితంగా వచ్చేటటువంటి ఎలక్షన్ లో బీజేపీ ఘన విజయం సాధిస్తుందని, తెలంగాణలోని 119 స్థానాలకు 119 స్థానాలు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని 10కి 10 అసెంబ్లీ స్థానాలు గెలిచే సత్తా ఒక బీజేపీకి మాత్రమే ఉందని చెప్పేసి ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి గారితో పాటు ఇక్కడ హాజరైనటువంటి ఒక అనేక మంది చెప్తున్నారు. ఇది ఆదిలాబాద్ ప్రజాసేవా భవన్ నుంచి బ్యాక్ టు స్టూడియో.